శనివారం స్థానిక మంగళం రోడ్లోని Tirupati trauma care centre hospital నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇందులో డాక్టర్ సురేఖ మాట్లాడారు. షుగర్ వ్యాధిగ్రస్తులు షుగర్పై అవగాహన ఉంటే పాదాలను పరిరక్షించుకోవచ్చునని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అనంతరం డాక్టర్ సురేఖ మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో ప్రతివారం డయాబెటీస్ ఫుట్ ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడంతో పాటు ఉచిత పరీక్షలు నిర్వహించి పాదాల పరిరక్షణ పట్ల తగు సలహాలు, సూచనలు ఇవ్వనున్నట్లు తెలియజేశారు. శనివారం నిర్వహించే ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
సో ఇవాళ ఇక్కడ శనివారం, ప్రతి శనివారం కూడా మన హాస్పిటల్లో డయాబెటిక్ పాదాలు ఉన్న వాళ్ళకందరికి షుగర్ ఉండి సంబంధించిన పాదాలు ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ జరపబడుతుంది. మెయిన్ ఏమంటే దీనివల్ల స్క్రీనింగ్ జరుగుతుంది. అంటే షుగర్ ఉన్న వాళ్ళల్లో డిఫరెంట్ స్టేజెస్లో ఉంటాయి పాదాలు. కొన్నిసార్లు ఆ నెలలోనే ప్రజెంట్ అవుతారు, ఇంకొకసారి గాయాలు ఉంటాయి. అది కూడా నెగ్లిజెన్స్ అవ్వడం వల్ల చాలామంది యాంపిటేషన్స్ జరిగి ఫ్యామిలీకి కానీ దానికి ఇబ్బంది జరుగుతుంది. మెయిన్ ఏమంటే early detection of patients at risk, diabetic foot at risk. So ఆ డిటెక్ట్ చేయడం వల్ల మళ్ళీ ఫర్దర్గా వాళ్ళకి యాంపిటేషన్స్ జరగకుండా, లేదు గాయాలతో ప్రజెంట్ అయినప్పుడు త్వరగా గాయాలు మాన్పించేలాగా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మనము స్టేజెస్ ఆఫ్ డయాబెటిక్ ఫుట్ ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ అంటే మనకు అసలు ఎవరైనా నార్మల్గా చూస్తే ఆనే ఉంది లేదంటే హార్డ్నెస్ ఉంది అనేసి అనుకుంటాము. సెకండ్ స్టేజ్లో మనం ఆ స్టేజ్లో నెగ్లెక్ట్ చేసాము, మనం క్లినీషియన్ని డాక్టర్ని కలవలేదంటే ఈ విధంగా గాయం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. గాయం స్టేజ్లో కూడా మనము రెగ్యులర్ డ్రెస్సింగ్సే చేసుకుంటూ ఉన్నాము, అది ఎందువల్ల వచ్చింది ఏంటి అని డిటెక్ట్ చేయలేకపోయాము అంటే తర్వాత ఇన్ఫెక్షన్ అయిపోయి పాదం అంతా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ స్టేజ్లో పాదం వరకే క్లీన్ చేసి ట్రీట్మెంట్ ఉంది, పాదము సేవ్ చేయగలము. ఇంకా కొంచెం వన్ డే కూడా డిలే చేసినా కూడా మొత్తం కాలు ఇన్వాల్వ్ అయిపోయి ప్రాణంకి ప్రమాదం వచ్చి కాలు తీసేంతవరకు పరిస్థితి వస్తుంది. సో మెయిన్గా ఈ క్యాంపు ఏమేమి అంటే అట్లీస్ట్ ఆ స్టేజెస్లో డిటెక్ట్ చేయాలి, లేదంటే సెకండ్ స్టేజ్లో డిటెక్ట్ చేయాలి. సో that advice ఇవ్వగలము, ఏమైనా సర్జరీస్ అవసరం అవుతాయా, లేదు అంటే ఫుట్వేర్ మాడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుందా, లేదు చిన్న గాయాలు వస్తే ఏ విధంగా మనం మాన్పించుకోవచ్చు, గాయం మానితే రిస్క్ ఉండదు. సో గాయాలు లేని పాదాలు అనేదే మన ఈ డయాబెటిక్ ఫుట్ క్యాంపు ఏమండి.